నమస్తే అండి. ఈరోజు మనము ఇన్స్టెంట్గా బొబ్బట్లు చేసుకోబోతున్నాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందుకోసంగా ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకున్నాము. రెండు గంటల సేపు నానబెట్టిన పచ్చెనగలు, ఈ పచ్చెనగపప్పు ఒక కప్పు తీసుకున్నాము. ఒక కప్పు వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాం. వీటిని తీసి పెట్టుకుంటే మనం ఈజీగా చేసుకోవచ్చు ఇన్స్టెంట్ బొబ్బట్లు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో మనం నానబెట్టుకున్న పచ్చెనగపప్పును వేసుకోవాలి. అందులో ఒక కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బెల్లాన్ని పచ్చెనగపప్పు మిక్సీలో మెత్తగా వేసుకున్నాం. దీన్ని తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ని తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ వచ్చి యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగానే వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి. గోధుమ పిండిలో మనం మిక్సీలో వేసి పెట్టుకున్నాం బెల్లము, శనగపిండి వాటిని అందులో వేసి కలుపుకోవాలి బాగా. చూడండి, ఆ విధంగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, కలిపేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటే కొంచెం యాడ్ చేసుకోవాలి వాటర్. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి. గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే చాలు, కొద్దిగా లూజుగా ఉండాలి. ఇందులో రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసి కలుపుకుంటే ఈ బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో గోధుమ పిండిలో మనం మిక్సీలో వేసుకున్న బెల్లము, పచ్చెనగపప్పు ఇలాంటివన్నీ వేసుకొని కలుపుకున్నాం. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి. మరీ పలచంగా పావు గట్టిగా ఉండకూడదు. చూడండి, ఆ విధంగా ఉండాలి. ఈ విధంగా కలుపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బొబ్బట్లు చేసుకునే దానికోసంగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి, ఆ విధంగా కొంచెం వేసుకోవాలి. నెయ్యి నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ బొబ్బట్లు. చూడండి, మనం కలిపి పెట్టుకున్నాం పిండిని ఆ పాన్లో ఆ విధంగా వేసుకోవాలి. చాలా రుచికరంగా ఉంటాయి ఇన్స్టెంట్ బొబ్బట్లు అనమాట. చిటికలో చేసుకోవచ్చు. చూడండి, ప్రతి ఒక్కరు చేసుకోండి. ఈ విధంగా చూసి చేసుకుంటే తినాలనిపిస్తుంది. చూడండి, ఈజీగా చేసుకోవచ్చు. దీనిపైన మూత పెట్టేసి రెండు నిమిషాలు ఆవిరితో ఉడకనివ్వాలి. ఇందులో ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటే మనకు ఈజీగా తీసుకునే దానికి టేస్టీగా అన్నిటికీ బాగుంటుంది. చూడండి, చిటికలో మనకు బొబ్బట్లు తయారవుతున్నాయి, ఇన్స్టెంట్ బొబ్బట్లు. ఈ బ్యాచులర్గా ఉండే వాళ్ళకు నిమిషంలో చేసుకోవచ్చు అనమాట, ఎవరు సహాయం లేకుండా, ఎటువంటి పరికరాలు అవసరం లేదు. మామూలుగా ఏంటంటే బొబ్బట్లు అన్నీ ఒత్తి చేసి రకరకాలుగా చేస్తుంటారు. కానీ ఈ విధంగా ఇన్స్టెంట్ బొబ్బట్లు చేసుకునేదానికి చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం ఇవన్నీ ఆరోగ్యకరమైనవి కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకోండి. చూస్తే తినాలనిపిస్తుంది. చూడండి, ప్రతి ఒక్కరు చేసుకోండి. ఆ కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది.
చూడండి పొంగుతుంది. ఆ విధంగా కలుపుకుంటే మనకు ఈ ఇనిస్టెంట్ బొబ్బట్లు ఈజీగా పొంగుతాయి. చా చూసేదానికి కూడా చాలా మెతుకుగా ఉంటాయి, టేస్టీగా. అందులో వేసిండేది నెయ్యి కాబట్టి మంచి వాసన వస్తుంది చూడండి. చూడండి బొబ్బట్టు బాగా కాలింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి నేతిని ఆ విధంగా ముందు పూసుకోవాలి. పాన్ మీద పూసుకుంటే మనకు చూడండి ఎంత కలర్ఫుల్గా ఇనిస్టెంట్ బొబ్బట్లు అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఈ బొబ్బట్లు ఎదిగే పిల్లలకు చాలా మంచిది. ఎందుకంటే ఇందులో బెల్లము, పచ్చెనగపప్పు, గోధుమ పిండి, నెయ్యి ఇవన్నీ మంచి ఆహారాలు, శరీరానికి మంచి బలాన్ని ఇస్తాయి. కాబట్టి పిల్లలకు ఈ విధంగా ఈజీగా చేసుకుని బొబ్బట్లు కానీ పెట్టగలిగితే చాలా ఆరోగ్యం, బలం కూడా. ఇవి ఎక్కువ రోజులు మన్నికుంటాయి, వారం పది రోజుల పాటు ఉంచుకోవచ్చు. చూడండి కలర్ఫుల్గా ఏ విధంగా ఉందో చూడండి. ఆ విధంగా పొంగాల, చూడు పొంగుతుంది చూడండి ఏ విధంగా పొంగుతుందో చూడండి. ఈ బెల్లం కాబట్టి రక్తాన్ని శుద్ధి చేస్తుంది, గోధుమ పిండి కాబట్టి మన శరీరానికి మంచి బలాన్ని, శక్తిని ఇస్తుంది. ప్రతి ఒక్కరు తినొచ్చు, పెద్దోళ్ళు పిల్లలు తినగలిగితే చాలా మంచిది. చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తేనే కూడా కలర్ఫుల్ చూడండి ఎట్ట కలర్ఫుల్గా ఉందో. ఈజీగా ఎటువంటి పని చేయకుండా ఈజీగా చేసుకోవచ్చు, ఒంటరిగానే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈ బ్యాచిలర్స్గా ఉండేవాళ్ళు, రూముల్లో ఉండేవాళ్ళు ఈ విధంగా చేసుకొని తింటే మంచి శక్తి. చూడండి ఏ విధంగా పొంగుతుందో చూడండి. ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకోండి. ఇలాంటివి చేసి చూపిస్తుంటాం మీకు కొత్త కొత్తగా మనం ఈజీగా చేసుకునేటి, మన శరీరానికి మంచిగా ఉండేటి పనిచేసేటి ఆహార పదార్థాలు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి ఇలాగ చేసుకొని తినేదానికి వీలవుద్ది. చూడండి బొబ్బట్టు రెడీ అయిపోయింది. దీన్ని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి రుచికరమైన బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. ఇన్స్టెంట్ బొబ్బట్లు అన్నమాట, బెల్లంతో చేసినట్టు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి మంచి శక్తివంతమైనవి కాబట్టి పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు తిని ఆరోగ్యంగా ఉండడానికి వీలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోండి, తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.